శ్రీ జగన్నాథ్ రథయాత్ర మహోత్సవము తక్కువ సమయం అయినప్పటికీ రథయాత్ర ఉత్సవాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు ఎందుకంటే అలా ఒక్కరోజు సమయంలోనే అంత పెద్ద ఉత్సవాన్ని నిర్వహించడం అంటే అది సాధారణంగా అయితే సాధ్యమయ్యే పని కాదు కానీ సేవలో పాల్గొన్న భక్తులందరి సంకల్పము మరియు జగన్నాథ స్వామి యొక్క కరుణ కృప ఆయన యొక్క ఆశీర్వాదంతోనే మనం ఆ యాత్రని ఎలాంటి ఆటంకాలు లేకుండా ఎలాంటి సమస్యలు లేకుండా మనం ఆ యాత్రని సంపూర్ణంగా పరిపూర్ణం చేసుకోవడము చాలా శుభమైనవారు అందుకుగాను పేరు పేరున చెప్పాలంటే సాధ్యం కాదు ఆ సే ఆ ఉత్సవంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు ఎందుకంటే ఎంతో బ్యాన్ ప్రవర్తన పెద్ద పెద్ద సెంటర్లలో కూడా ఒక్కరోజులో చేయాలంటే ఉంటారు కానీ జగత్త స్వామి కృప I'm not Yeah. you Gracias. महाप्रयाण तेरे सामने ना मिले सामने एक बार इंतजार करेगा तेरे जाना अरे मेरा बल है ये कैसे हो अभी तो नहीं हो पाएगा

मेरे को कौन सा टाइम लगा तूने छुटना विद ज़ता तूने लम्बे साँप दांस साँप दांने ही हो साँप दांन ओके मेरे इमली है ये करें इस प्रकार ये ये ओम्लर Terima kasih telah <laughs> menonton video ini. Jangan lupa like, share dan subscribe ya!